నమస్కారం, నా పేరు శ్రీరామ్. ఒకవేళ భర్త చనిపోతే సదరు కోడలు మామగారి నుంచి తనకి తన మైనర్ పిల్లలకి మెయింటెనెన్స్ అడిగే హక్కును కలిగి ఉందా? ఇదే విషయాన్ని జార్ఖండ్ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ సుజీత్ నారాయణ్ ప్రసాద్, జస్టిస్ రాజేష్ కుమార్ ఒక తీర్పు ఇచ్చారు. ఆమె భర్త చనిపోయింది, ఆమెకి ఇద్దరు పిల్లలు. ఆ ఇద్దరు పిల్లలు ఆమెకి మామగారి దగ్గర నుంచి మెయింటెనెన్స్ అడిగితే ఫ్యామిలీ కోర్టు మెయింటెనెన్స్ గ్రాంట్ చేస్తే దాన్ని ఛాలెంజ్ చేశారు జార్ఖండ్ హైకోర్టులో. నాకు సంబంధం లేదు, నా కోడలికి మనవడికి నేను డబ్బులు ఇచ్చే అవసరం లేదు, కాబట్టి ఫ్యామిలీ కోర్టు తప్పిచ్చింది, దాన్ని డిస్మిస్ చేయండి అంటే ఇరుపక్షాల వాదనలు విన్న గౌరవ హైకోర్టు ఇద్దరు ధర్మాసనం జస్టిస్ సుజీత్ నారాయణ్ ప్రసాద్, జస్టిస్ రాజేష్ కుమార్ అదేదీ కుదరదు, మీ కొడుకు చనిపోయాడు, ఆమె మీ కోడలు, వాళ్ళిద్దరూ మీ మనవళ్ళు, మీరు మెయింటెనెన్స్ ఇవ్వవలసిందే వాళ్ళకి అని చెప్పేసి మెయింటెనెన్స్ ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పును సపోర్ట్ చేస్తూ ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి మనకి తెలిసేదేంటి, ఒకవేళ భర్త చనిపోతే మామగారి దగ్గర నుంచి కోడలు మెయింటెనెన్స్ అడగచ్చు అని ఈ తీర్పు ద్వారా మనకి తెలుస్తుంది.